నమస్కారం వెల్కమ్ టు సుమన్ టీవీ గీతాంజలి ప్రస్తుతం మనతో పాటు ఇస్కాన్ నుంచి ప్రణవానంద ప్రభుజీ ఉన్నారు వారితో మాట్లాడదాం చాలా సంతోషం ఎన్నో రోజుల తర్వాత తెలిసాము విశేషమైన సందర్భం ఇప్పుడు పూరి జగన్నాథుడు ఎన్నిసార్లు తలుచుకున్నా ఎన్నిసార్లు విన్నా ఆయన గురించి తేరదంతే ఇంకా ఇంకా తెలుసుకోవాలనే కోరిక అయితే ప్రస్తుతం ఏదైతే ఒరిస్సాలో ఉన్నటువంటి పూరి లో ఉన్నటువంటి ఆలయం గురించి ప్రభుజీ యుగాల నాటిది ఈ ఆలయం అని చెప్తూ ఉంటారు అక్కడ ఉన్నది అయితే ప్రత్యేకంగా ఆలయంగా చూసింది మాత్రం పదమూడు వందల శతాబ్దం నుంచి అప్పుడు నిర్మాణం అనేది జరిగిందంటారు అంతకు ముందసలు ఎలా ఉండేది అక్కడ స్వామి ఎలా కొలువై ఉన్నారు ఈ వివరాలు తెలియచేయండి పూరి క్షేత్రం చాలా విలక్షణమైన క్షేత్రము చాలా అద్భుతమైన ఆలయ సంపద జగన్నాథ స్వామికి ఉన్నది మీరు పూరి వెళ్ళారా అయ్యో తప్పకుండా వెళ్ళాలి అద్భుతమైన దర్శనం మనకి జగన్నాథుడి కలుగుతూ ఉంటుంది ఎంతో మంది మహారాజులు ఆ ఆలయాన్ని నిర్మాణం చేస్తూ పునః నిర్మాణం చేస్తూ వస్తూ ఉన్నారు ఆ మహారాజ ఇంద్రద్యుమ్న అనే మహారాజు వారు అక్కడ జగన్నాథ స్వామిని స్థాపన చేశారనమాట వారి యొక్క ధర్మవతినియే గుండీచ అందుకే ఇప్పుడు రథయాత్ర అప్పుడు జగన్నాథుడు మందిరం నుంచి బయలుదేరి గుండీచా మందిరానికి చేరుకుంటారు వెళ్తారా అయితే వాళ్ళ తల్లిగారిగా భావిస్తారు అత్తగా అంటారు మధుర ఈ కురుక్షేత్రం నుంచి బృందావనం వరకు జరిగే యాత్ర కూడా అంటారు ఈ జగన్నాథ రథాన్ని గుండీచా మందిరానికి తీసుకెళ్లటం అయితే చాలా విశేషం ఏంటి అంటే ఇంద్రదుమ్న మహారాజు గారికి జగన్నాథుని కృష్ణ దర్శనం చేసుకోవాలని చాలా కోరికగా ఉండేది అప్పుడు ఏమైందంటే అక్కడ నీలాచలం ఇప్పుడు ఉండే ప్రదేశాన్ని ఇప్పుడు పూరి అంటున్నాం కదా ఇంతకు ముందు నీలాచలం అనేవాళ్ళనమాట నీలాచల నివాసాయ నిత్యాయ పరమాత్మనే అని వస్తుంది శ్లోకం అయితే ఆ నీలాచలంలో నీల అనే కృష్ణుడు ఉండేవాడు ఆయన దర్శనం చేసుకోవాలని చాలా కోరిక ఎవరికి మన ఇంద్రదుమ్న మహారాజు గారికి ఈయన అవంతి దేశం అంటే ఉజ్జయినిలో ఉండేవారు అనమాట అయితే ఇక్కడ నుంచి ఒక మినిస్టర్ ని పంపిస్తారు అయ్యా విద్యాపతి ఆయన పేరు మీరెళ్ళి ఆ నీలమాధవుని దర్శనం చేసుకొని ఆయన ఎక్కడున్నాడో చెప్తే మేమందరం వచ్చి దర్శనం చేసుకుంటాము అయితే అక్కడ ఒక ట్రైబల్ పీపుల్ కృష్ణుడిని వర్షిప్ చేస్తూ ఉండేవారు అనమాట ఎవరిని రానిచ్చే వాళ్ళు కాదు ఎందుకంటే అక్కడ ఒక నానుడు ఉంది ఎవరైనా వేరే వాళ్ళు బయట వాళ్ళు వస్తే కృష్ణుడు మనకి దక్కకుండా పోతు పోతారు అని ఒక నానుడి దాంతో ఈ విశ్వవసు అని ఆయన అక్కడ ఉండే శబరజాతికి సంబంధించిన వాళ్ళే ఆ భగవత్ సేవ చేస్తుండే మీరు చూడండి కృష్ణ సేవ అందరిది అండి అది సనాతన ధర్మం యొక్క విశిష్టత ఆ శబరి సేవించింది గుహుడు సేవించుకున్నాడు రామచంద్రమూర్తిని ఆ అందరూ ప్రేమతో సేవించుకోవచ్చు భగవత్ సేవకి ఎవ్వరు దూరం కాదండి ఆ అయితే ఈ వీళ్ళందరూ ఈ ట్రైబల్స్ అందరూ కృష్ణుని సేవించుకుంటున్నారు విద్యాపతి వెళ్ళి చాలా ప్రయత్నం చేస్తారు ఎలా అబ్బా ఎలా కనుక్కోవాలి ఇవే అంటే ఈయన అస్సలు తీసుకెళ్లరు అనమాట చాలా మంచి అయిన విద్యాపతి వీళ్ళ కోసం చాలా మంచి పనులు చేస్తాడు అయినా సరే నిన్ను మాత్రం దర్శనాన్ని తీసుకెళ్లామంటే అంటే కొన్ని రోజులు ఉన్నాక ఈ విశ్వవసు వాళ్ళ కూతురు లలిత అవి పెళ్లి చేసుకుంటాడు అనమాట విద్య పెళ్లి చేసుకుని ఇప్పుడు అల్లుడు కదండి అల్లుడు అడుగుతే చేయాలి కదా మామగారిని అడుగుతారు అయ్యా ఆ కృష్ణ దర్శనం చేయించండి అన్నంగానే ఏం చేశారు తెలుసా సరే అల్లుడు కాబట్టి తీసుకెళ్తాను కానీ ఒక కండిషన్ ఏంటంటే నీకు చూపించాను అని కళ్ళకు గంతులు కట్టేస్తాడు కళ్ళకు గంతులు కట్టేసి తీసుకెళ్తూ ఉంటారు అయితే ఈ తెలివిగా ఏం చేస్తాడంటే ఒక బ్యాగ్ లో ఒక చిన్న క్లాత్ లో ఆవాలు పెట్టుకొని ఆవాలు ముడిగట్టి నడుముకు పెట్టుకొని దానికి ఒక చిన్న హోల్ పెడతారు అనమాట సన్నగా ఆవాలు కిందికి జారుతూ ఉంటాయి అలా ఆయన మొత్తం వెళ్ళిన దారి మొత్తంలో ఆవాలు పడిపోయి దర్శనం చేసుకున్నాడు పట్టీలు దియంగానే నీలమాధవ్ అద్భుతమైన సుందరమైన స్వరూపం అక్కడ నుంచి ఒక చిన్న పక్షి ఆ నీలమాధవ్ పక్కన ఉండే ఒక కుండ రోహిణి కుండ అక్కడికొచ్చి అక్కడికి వచ్చి ముట్టుకోంగానే తప్పని కిందకి జారిపోయి వైకుంఠమూర్తులు నాలుగు చేతులతో పైకి లేసి వైకుంఠానికి వెళ్ళిపోయింది తర్వాత అక్కడ ఉండే ప్రసాదాలు మాలలన్నీ కూడా మెరుస్తూ ఉన్నాయన్నమాట ఆ పుష్పమాలికలు ఎందుకంటే స్వర్గం నుంచి తెచ్చిన పూలతో అలంకరణ చేశారు స్వామికి అయితే అలాంటి ప్రదేశం చూసి అమ్మయ్య మా మహారాజు గారికి చెప్పొచ్చు అని వచ్చేసారు కొన్ని రోజులలో ఏమైంది ఆవాలు ఎంత తొందరగా మొలకెత్తిపోతాయి కదండి అయితే మా ఆవాల దారి మొత్తం తెలిసిపోయింది ఇక్కడ నీల మాధవుడు ఉన్నాడు సరే అని వెళ్ళి ఇంద్రదుమ్మ మహారాజు గారు చెప్తారు అయ్యా నీలమాధవుడు అడ్రస్ దొరికింది పదండి తొందరగా వెళ్దాం అనగానే అందరు బయలుదేరిపోతారు బయలుదేరిపోయి ఆ నీలమాధవు దగ్గరికి వెళ్ళి చూసేసరికి ఆయన అంతర్ధానం అయిపోతారు ఎందుకంటే ఆ నానుడు ఉంది బయట వాళ్ళు ఎవరూ దర్శనం చేసుకోలేరు నీలమాధవుడిని అని ఆయన అంతర్ధానం అయిపోతారు రాజుగారు ఎంత బాధ అంటే అసలు చాలా బాధపడతారు అయ్యో నా వల్ల అపరాధమైందా నా వల్ల భగవంతుడు మాయమైపోయాడా అంటే అప్పుడు భగవంతుడు ఆయన కల్లో కనిపించి అయ్యా నీ వల్ల కాదు నేను బ్రహ్మగారి యొక్క యాభై సంవత్సరాలు నీలమాధవుడుగా బ్రహ్మగారి నెక్స్ట్ యాభై సంవత్సరాలు నేను జగన్నాథుడుగా దర్శనం ఇవ్వాలనుకుంటున్నాను కాబట్టి ఈ రోజు రాత్రి ఒక పెద్ద పెద్ద చెక్క ముక్కలు మూడు సముద్రానికి నుంచి వస్తాయి ఆ మూడిని తీసుకోండి స్వామి యొక్క మూర్తులను తయారు చేయండి వాటిని స్థాపన చేయండి అని చెప్తారు మహారాజు గారు సరే అని చూసేసరికి విశ్వవసు సాయంకాలం పూట వెళ్ళేసరికి అక్కడ మూడు ఉంటాయి వాటిని తీసుకొస్తారు అప్పుడే విశ్వకర్మ మనకి తెలుసు కదా దేవతలకి ఆర్కిటెక్ట్ ఆయన ఒక వృద్ధుడి రూపంలో వస్తానమాట వచ్చి అయ్యా నేను ఈ పని చేస్తాను కానీ ఒకటే కండిషన్ ఏంటంటే తలుపులు పెడతాను లోపలికి రాకూడదు అయ్యాక నేను వచ్చి చెప్ చేస్తాను పని అయిపోయింది అని సరే అని లోపలికి వెళ్ళిపోతారు లోపలికి వెళ్ళిపోయి టక్ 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 అని చప్పుడు వస్తుంది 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 కొన్ని రోజుల తర్వాత అయిపోతుంది ఒక రోజు రెండు రోజులు మూడు రోజులు నాలుగు రోజులు లోపలికి పెడతారు రెండు రోజులను చూడాలి అసలే ముసలైనాయి వెళ్ళిపోయాడేమో మనకేం తెలుసు అని కాని అప్పుడే చెప్పారు ఏమైనా సరే నేను బయటకు వచ్చేంతవరకు తలుపు తీయకూడదు ఈ తీయకూడదీ ఓపిక పట్టలేదు ఏం జరుగుతుంది ఏం జరుగుతుంది కదా అని వెళ్ళి తలుపు తీసేసారు తలుపులు తీసేసరికి లోపలున్నాయని మాయమైపోయాడు మూర్తులు అలానే సగం సగం చెగిన మూర్తులు ఉండిపోయాయి ఇప్పుడు ఎలా అయితే చూస్తారు ఇప్పుడు ఎలా అయితే మీరు చూస్తారు కా పాదాలు లేవు ఆయనకి చేతులు కూడా ఇలా ఉంటాయి అంతే దాంట్లో చేతులు ఏమి ఇలా మనకి చేతులు కనిపిస్తున్నట్టు కనిపించదు కాబట్టి అలా సగం నడుం వరకే ఉన్నట్టు ఉంటుంది కింద ఏమి ఉండదు అలా ఆగిపోసారు అన్నమాట మూర్తులు ఇప్పుడు చాలా బాధ ఫస్ట్ టైం ఏమో మాయమైపోయారు సెకండ్ టైమ్ సగంగా ఇప్పుడేంటరా దేవుడా అని అంటే మళ్ళీ ప్రార్థన చేస్తే స్వామి చెప్పారు అయ్యా నేను ఇదే రూపంలో దర్శనం ఇవ్వాలనుకుంటున్నారు కాబట్టి ఇలానే స్థాపన చెయ్యి అని అన్నారు అయితే జగన్నాథ స్వామిని ఆ రూపంలో ఎందుకు వచ్చారనేది కూడా ఒక రహస్యం మనకి ద్వారకలో రాణులందరూ కూడా బృందావనంలో భగవానుడు ఎలాంటి లీలలు చేయాలో తెలుసుకోవడానికి ఉత్సాహం చూపించారు ఎందుకంటే కృష్ణుడు ఎప్పుడు బృందావననే తలుచుకుంటూ ఉండేవారు యశోద నంద గోప గోపి వీళ్ళ గురించి అంటూ ఉంటే ఎవరప్పుడు వీళ్ళందరూ అసలు వీడికి వాళ్ళకి ఏం సంబంధం అంటే రోహిణీ దేవి చెప్పిందనమాట నేను చెప్తాను కానీ ఒకటే ఒకటి ఏంటంటే బయట ఎవరో కాపలాగా ఉండండి ఎందుకంటే కృష్ణుడు కానీ విన్నాడు అనుకోండి బృందానికి వెళ్ళిపోతాడు మీ అందరిని వదిలేసి కాబట్టి సుభద్రని కాపలా పెడతారు కృష్ణుడు బలరాముణ్ణి ఆపండి వినకుండా అని లోపల కథలన్నీ చెప్తున్నారు బృందాన్ ఇలా జరిగింది అలా జరిగిందని అంత లోపల సుభద్రాదేవి ఆనందంతో ఆనందంతో ఎప్పుడైనా ఆశ్చర్యంతో మన నేత్రాలు పెద్దగా అయిపోతాయి కదండి అలా సుభద్ర పెద్దగా అయిపోయింది నేత్రాలన్నీ పెద్దగా అయిపోయాయి శరీరంలో ఉండే అవయవాలన్నీ లోపలికి వెళ్ళిపోయి ఆనందంతో అది మహాభావ స్థితి అంటారు మహానంద అలా అయిపోయేసరికి కృష్ణుడు బలరాములు చూస్తున్నారు అదేంటి సుభద్ర ఇలా అయిపోయింది ఏమవుతుంది అక్కడ అని వెళ్ళి వీళ్ళు కూడా ఏం తింటున్నారనమాట వీళ్ళు కూడా ఉంటుంటే వీళ్ళ నేత్రాలు కూడా పెద్దగా అయిపోయాయి శరీరంలో ఉండే అంగాలన్నీ కూడా లోపలికి లోపలికెళ్ళిపోయాయి అప్పుడు ఆ స్వరూపాన్ని చూసి నాడదుడు అన్నాడు అయ్యా నీ యొక్క వీలలు నువ్వే ఇంటే ఇంత ఆనందపడతావా కాబట్టి ఈ స్వరూపాన్ని కలియుగంలో ఉండే వాళ్ళందరికి చూపించాలి నువ్వు ఇలానే ఉండు జగన్నాథుడిగా అని ఆయన కోరుకునేసరికి భగవానుడు అన్నాడు సుభద్ర బలరాముడితో నేను దర్శనమిస్తాను అందుకే మీరు చూడండి ఎక్కడైనా మీరు రాధాకృష్ణుల్ని చూస్తారు రుక్మిణి కృష్ణుల్ని చూస్తారు కానీ ఇక్కడ విశేషం ఏంటంటే అన్న ఇంకా చెల్లితో ఉన్నారు జగన్నాథుడు బలభద్రుడు కూడా కాబట్టి అలా నారదుడి యొక్క కోరిక మేరకు స్వామి బ్రహ్మగారి యొక్క నెక్స్ట్ యాభై సంవత్సరాలు జగన్నాథుడిగా నీలాచలంలో పూరి క్షేత్రంలో దర్శనమిస్తుంది ఆలయం అయితే ఇంద్రదుమ్మ మహారాజు గారు నుంచి ఆలయం ఉన్నది అయితే అక్కడ ఇంకో విశేషం ఇంద్రదుమ్మ మహారాజు గారు అనుకున్నారు ఎవరితో ఈ ప్రతిష్ట జయించాలి అని అంటే బ్రహ్మగారి కంటే గొప్పవారు ఎవరుంటారు బ్రహ్మగారిని తీసుకొస్తానని భూలోకం నుంచి బయలుదేరి బ్రహ్మలోకానికి వెళ్ళారు బ్రహ్మలోకానికి వెళ్ళి బ్రహ్మగారికి ఇన్విటేషన్ ఇచ్చి అయ్యా సరే వస్తానని కిందికి వచ్చేసరికి ఎన్నో వేల సంవత్సరాలు గడిచిపోయి ఎందుకంటే మనకి వాళ్ళకి టైం స్పెండ్ వేరు కదండి వెళ్ళిపోయి కిందికి వచ్చేసరికి ఆయన అన్నారు అమ్మో ఇన్ని సంవత్సరాలు గడిచిపోయి ఇప్పుడు ఏంటి సంగతి అంటే బ్రహ్మగారు మళ్ళీ ఆ ఇంద్రదుమ్ మహారాజు గారితో ఆ ప్రతిష్ట చేయించారు ఆలయంలో చేయించాక జగన్నాథుడు అడుగుతారయ్యా నా దగ్గరికి ఎవరు వచ్చినా సరే వరాలు ఇస్తాను కదా మరి నువ్వు నన్ను ప్రసిష్ట చేయించావు కదా నీకేదన్నా వరాలు కావాలంటే కోరుకో అని అంట మొట్టమొదటి వరం ఒకటి అడుగుతారు ఏంటట అంటే అయ్యా నీ చేతులు ఎప్పుడు ఆరకూడదు చేతులు ఆరకూడదు అంటే ఇప్పుడు ఆరకూడదు అంటే ఏదో ఒకటి తింటూ ఉండాలి ఏదో చేతులు కడుక్కుంటూ ఉండాలి చేతులు కడుక్కున్నాక ఆ చేతులు ఆరేంత లోపల ఇంకో నైవేద్యం రావాలి స్వామి మళ్ళీ చేతులు కడిగి ఇచ్చాక చేతులు ఆరిపోయే లోపల ఇంకో నైవేద్యం రావాలి అందుకోసం జగన్నాథపురంలో ప్రొద్దు నుంచి దాకా విశేషమైన నైవేద్యం వస్తూనే ఉంటాయి వస్తూనే ఉంటాయి వస్తూనే ఉంటాయి రెండవ కోరిక ఏమన్నారంటే నీ దర్శనం ఎప్పుడు భక్తులకు అవుతూనే ఉండాలి అందుకే మీరు చూడండి స్వామి లోపల ఆలయంలో ఎప్పుడైనా అలంకరణ జరుగుతుంది అనుకోండి దర్శనం మూసేస్తాం మూసేసాక దర్శనం అయి ఆ అలంకరణ అయిపోయాక తీసేస్తా అవును కానీ జగన్నాథపుర్లు అలా కాదండి భక్తులు వెళ్తూనే ఉంటారు స్వామి అలంకరణ తీసేస్తారు భక్తుల ముందే స్వామికి అలంకరణ చేస్తారు ఎందుకంటే ఆయనకి ఎప్పుడు దర్శనమే అనమాట నిత్యం మనం మీరు సాయంత్రం ఇప్పుడు బడాశ్రంగా అంటారు అనమాట చూస్తుంటే మన ముందే జగన్నాథు బట్టలన్నీ తీసేస్తారు అనమాట తర్వాత మళ్ళీ బట్టలన్నీ వేసేసి నగలన్నీ పెట్టి పూలమాలన్నీ వేసి చాలా బాగుంటుంది అలా దర్శనం చేస్తారు మూడవదేమని అడదలిసండి ఆ అసలు పిల్లలు ఉండకూడదు అన్నారు అందరు పిల్లలు కావాలి పిల్లలు కావాలి అని అడుగుతారు ఈయన పిల్లలు ఉండకూడదు అంటారు ఎందుకంటే మా పిల్లలు వాళ్ళ పిల్లలు వీళ్ళ పిల్లలు ఇది మా తండ్రి కట్టించింది మా తాత కట్టించింది మా వాళ్ళది గుడి అని పెత్తనంచెలా ఇస్తారు కాబట్టి నాకు పిల్లలు వద్దయ్యా అని నిస్వార్థ భావన భక్తులకి భగవంతుడికి మాత్రమే సేవ చేయాలి అని ఇందద్దుమ్మ మహారాజు గారు ఆ గురి నటించారు కాబట్టి చాలా ప్రేమ ఉండాలండి ఇప్పుడు ప్రేమ ఉన్న వాడికి తెలుస్తుంది మనము మీరు మా ఆశ్రమానికి వచ్చినప్పుడు మనం ఒక వీడియో చేసాం బృందావన్ బిహారి టెంపుల్లో ఆ స్వామికి ఎలా అలంకరణ చేస్తారు స్వామికి ఎలా నైవేద్యం పెడతారు స్వామికి ఎలా ఏసీ ఏసి స్వామిని పెడతారు అంటే కొంతమంది ఆ ద వీడియో క్లిప్పింగ్స్ ని తీసి మీరు చూసారా వీడియోస్ ఆ వీడియో క్లిప్పింగ్స్ ని తీసి ఆ చూసారా వీళ్ళు రాళ్ళకి ఏసీలు పెడతారట రాళ్ళకి పడుకోబెడతారట రాళ్ళకి గుడి గుడి కడతారట రాళ్ళకి బట్టలు మారుస్తారు కదా అని చేశారు కొంతమంది ఇప్పుడు చూడండి పచ్చకా అమర్లు ఉన్నవాడికి ప్రపంచం అంతా పచ్చగా అనిపిస్తుంది అంతే భక్తి లేని వాడికి భగవంతుడు సాక్షాత్తుగా వచ్చిన బండరాయి కిందనే వస్తుంది కానీ ఎలాంటి హృదయం భక్తి ఉన్నవాడికి కదండి ఇప్పుడు చూడండి ఒక దేశ జెండా మీరు చూసారనుకోండి మీకేమనిపిస్తుందండి దేశభక్తి దేశభక్తి వస్తుందా వెంటనే మనకి ఇప్పుడు అక్కడ జెండా పడిపోయింది అనుకోండి ఏం వెంటనే తీస్తాం తీసి కళ్ళకద్దుకొని లోపల పెట్టుకుంటారా ఎందుకంటే అది ప్రతిబింబిస్తుంది మన దేశాన్ని మొత్తం జెండాలో ప్రతిబింబిస్తుంది అవునా కదా మీరు ఒక వీడియో చూసుంటారు ఒక దగ్గర ఒక సమిత్ జరుగుతుంటే వాళ్ళు ఏ ప్రైమ్ మినిస్టర్ ఎక్కడ నుంచోవాలి అని మార్కింగ్ ఫ్లాగ్స్ పెట్టారనమాట మీరు చూసారా నరేంద్ర మోదీ గారు ఇలా నడుచుకుంటూ వెళ్తారు దేశ జెండా చూడగానే వెంటనే తీసి ఇలా జేబులో పెట్టుకుంటారు దాన్ని చూసి పక్కన ఆయన కూడా కంగారు పడి ఆయన పాపం లావుగా ఉన్నారు వంగలేకపోతే లోపల పెట్టుకున్నారని ఎందుకంటే ఆ దేశ జెండా దేశాన్ని ప్రతిబింబిస్తుంది ఆ భావన మనకు కలుగుతుంది ఇప్పుడు చూడండి మీ దగ్గర మీ అబ్బాయి ఫోటో ఉంది అనుకోండి ఎప్పుడైనా మీరు మిస్ అవుతున్నారనుకోండి ఫోటో చూస్తారు కదా అంటే లో పెట్టుకుంటారు లోపల వాట్సాప్ దాంట్లో పెట్టుకుంటారు పెట్టుకుంటారా లేదు ఆ ఫోటో చూస్తే మనకి స్వామి గుర్తొస్తారు మనం ఏ వ్యక్తిని అయితే ప్రేమిస్తున్నా ఆ వ్యక్తి గుర్తొస్తారు విగ్రహం కేవలం అలాంటిది కాదండి విగ్రహం సాక్షాత్గా భగవంతుడే ఎందుకంటే ఆ స్వామి యొక్క రూపాన్ని అందులోకి ఆవాహన చేస్తాం ప్రాణ ప్రతిష్ఠ చేస్తాం ఇది కేవలం భక్తి ఉన్నవాడికే భగవంతుడు ఆ విధంగా గోచరిస్తాడు భక్తి లేని బండరాయి మనసు ఉన్నవాడికి బండరాయి కనిపిస్తాడు కదా కాబట్టి మూర్ఖంగా వారే వాళ్ళకి ఈ ప్రపంచంలో ఏమి మనం సమాధానం చెప్పలేము అంతే కాబట్టి భక్తి భావనతో భగవంతుడిని చూడటాన్ని నేర్పించింది సనాతన దేశం పట్ల తల్లిదండ్రుల పట్ల భగవంతుడి పట్ల ఈ యొక్క మేము ఇటీవలే పాశ్చాత్య దేశాలకు వెళ్ళేసి వచ్చాము అక్కడ చూసాం మేము అసలు ఎన్ని ప్రదేశాలలో అసలు ఎలాంటి ఆధ్యాత్మికత పేరుతో వాళ్ళ రిలీజియన్ పేరుతో ఎన్ని అరాచకాలు చేశారు మనల్ని అంటూ ఉంటారు అక్కడికి వెళ్ళి చూస్తే మీరు అయితే ఆశ్చర్యపోతారు అసలు ఎలాంటి అరాచకాలు చేశారు ఈ ఎవరైతే శాంతి మతాలని చెప్పుకుంటూ తిరుగుతూ ఉన్నారో వాళ్ళు ఆ కాబట్టి మనకు వచ్చి పాఠాలు చెప్తారు ఫస్ట్ వాళ్ళ చరిత్రను వాళ్ళు పరిశీలన చేసుకోవాలి ఏం చేశారు అని కాబట్టి భగవంతుడికి భక్తియే భగవంతుడిని ప్రేమించటమే సనాతన ధర్మము ఇంకా ఏది కాదు అదే మన ఇంద్రదు మహారాజు గారి యొక్క జీవితంలో కూడా చూసుకోవాలి అలాగే పూరి క్షేత్రం గురించి మాట్లాడేటప్పుడు ప్రభుజీ గోపురం అసలు ఆలయ నిర్మాణమే చాలా విశేషం అంటారు అతి పెద్ద ఆలయం దాంతో పాటుగా గోపురం గురించి మాట్లాడతారు ఎందుకంటే ప్రతిరోజు ఆ జెండాని మార్చే విధానం కావచ్చు ఏదో సాహసోపేతం అయినా సరే ఖచ్చితంగా అది మారుస్తారు అలాగే పైన వెయ్యి కేజీలతో ఉండేటువంటి ఆ చక్రం గాని అది స్వయంగా స్వామివారే అందించారని అలాగే దాంతో పాటుగా అక్కడ ఇంకా ఎన్నో విశేషాలు భోగ్ ఖచ్చితంగా స్వామివారికి యాభై ఆరు రకాల నైవేద్యాలు పెడుతూ ఉంటారు దాంతో పాటుగా చూసుకుంటే ఇంకా విశేషం రథయాత్ర ఈ వివరాలు మీ ద్వారా వినాలనుకుంటున్నాం ఒకటి మీరు నీలి చక్రం గురించి చెప్పారు ఆ చక్రాన్ని నీలి చక్రం అంటారు నీలి బ్లూ కలర్ లో ఉంటుంది అనమాట యాక్చువల్గా అయితే ఒక కథ ఉంది దానికి ఎలా ఆ చక్రం వచ్చింది అని స్వామి చేతిలో చక్రం ఉంటుంది తెలుసు కదా సుదర్శనం అని సుదర్శన చక్రానికి ఒకసారి అనిపించిందట నాకంటే గొప్ప భక్తుడు ఎవరున్నాడు ఎప్పుడు స్వామి చేతిలోనే ఉంటాను అని అనుకున్నాడు సుదర్శనుడు లీల కోసం అండి అయితే భగవంతుడు పసి కట్టేశాడు ఇప్పుడు చూడండి మన లోపల ఎలాంటి భావన ఉన్నాయని భగవంతుడు తెలియదా చెప్పండి చెప్తాను ఒకసారి ఒక పిల్లవాడు ఇలా కూర్చున్నాడు చేరిపోయాను ఇలా ఏదో పడుకున్నట్టు చేసి తామని కింద పడిపోయాడు పడిపో కానీ అని ఏడవటం ప్రారంభమైన వాళ్ళ అమ్మని నాన్న గులాబ్ జామున్ పెడతాను ఇప్పుడు నీ ఫేవరెట్ స్వీట్ చేసుకొని వస్తాను ఏడవ ఆపు నాన అంటే ఆపేసి వెంటనే వాళ్ళమ్మ పరిగెత్తుకుంటూ గులాబ్ జామున్ తీసుకొచ్చి నాలుగైదు గులాబ్ జామున్లు తినిపించాం కానీ ప్రశాంతం అయిపోయాడు పిల్లవాడు అనుకున్నాడే అమ్మయ్య నేను ఏడు వస్తే గులాబ్ జామున్లు వస్తాయి అని వాళ్ళమ్మ వెళ్ళంగానే మళ్ళీ టంగ్ అని కింద పడిపోయి వాడంతటి వాడే ఆ అని ఏడవటం ప్రారంభం చేశాను వాళ్ళమ్మ వస్తుందా మళ్ళీ బయటకి రా అండి వాడి అమ్మకి తెలుసు ఏది నిజం ఏది అబద్ధం చూడండి ఒక తల్లికి తెలిసినప్పుడు అందరినీ సృష్టించిన వాడు పరమాత్మ వాడికి ఎందుకు తెలియదు అండి తెలుసు మనం ఏ భావంతో వస్తున్నాం మళ్ళీ ఆయన గుడికి ఎందుకు వస్తున్నావో ఆయనకు తెలుసు పూజ ఎందుకు చేస్తున్నాం ఆయనకు తెలుసు ఆ ఏదో కావాలి నా దగ్గర నుంచి ఏదో పోవాలి ఏదో రావాలి ఈ రెండిటి కోసమే పూజ చేస్తే ప్రేమ అంటారా దాన్ని అండి అయ్యా మీరు నన్ను ఎందుకు ప్రేమిస్తున్నావు బాబు అంటే నీ లోపల నీ ఆస్తి కోసము అని చెప్పామనుకోండి ఎలా ఉంటుంది అలానే భగవంతుడికి కూడా ఉంటుంది ఈ కోరిక కోసం ఆ పూజ చెయ్యి ఆ కోరిక కోసం ఈ పూజ చెయ్యి ఈ దీపం పెట్టు ఆ నమంతరం చెప్పు ఇలా హోమం చెయ్యి ఇలా ధూపం వేయి ఇలా చేసాం అనుకోండి కేవలం కోరికల కోసం ప్రేమతో చేయండి అది వేరే విషయం ప్రేమ వేరు కోరిక కోసమే చేయటం వేరండి ఖచ్చితంగా ఎందుకంటే కర్మ నుంచి మనం తప్పించుకోలేమండి ఏమనుకుంటున్నారు మీరు పూజ చేసి బొట్టు పెట్టి దీపం పెట్టేస్తే కర్మ పోతుంది అంటారా పోతుంది కానీ ఆ తప్పు చేసే కర్మ ప్రవృత్తి పోదు అది ఎప్పుడు పోతుంది ఎప్పుడైతే మనం ధర్మం ఏంటో అధర్మం ఏంటో తెలుసుకుంటాం అది ముఖ్యం మనకి ఈ ఆధ్యాత్మిక కార్యక్రమాలు ఈ పూజా పునస్కారాలు చేస్తూనే మనకి ఏంటి ఏంటి ధర్మం అంటే ఏంటి వినాలి అది ఎక్కడ చెప్పున్నది మంచిగా భగవద్గీతలో చెప్పున్నది ఎందుకు చెప్తున్నా అంటే ఇలా ధర్మం ఏంటి అధర్మం ఏంటి మంచి ఏంటి చెడేంటి మనం ఏం చేయాలి చేయకూడదు అని తెలుసుకున్నప్పుడే కదండి మనం బాగుండగలుగుతాం కాబట్టి ఆ పర్ కర్మ చేసే ఆ దానికి ఫుల్ స్టాప్ అయిపోతుంది సరే భగవంతుడు తెలుసుకున్నాడు అమ్మ సుదర్శనుడికి కొద్ది గర్వం వచ్చింది వెంటనే భగవంతుడు అన్నాడు నా పరమ ప్రియ భక్తుడు ఒక ఆయన తపస్సు చేస్తున్నాడు ఒడ్డున ఆ ఈ సముద్ర పొడ్డున ఆయన తీసుకుంటారండి అమ్మ సుదర్శనుడు అనుకున్నాడు పరమప్రియ భక్తుడా నాకంటే గొప్ప భక్తుడా ఎవడు వాడు అని పెళ్లి చేసేసరికి అక్కడ హనుమ హనుమ తపస్సు చేస్తున్నాడు సరే అని సుదర్శనుడు చెప్పాడు స్వామి పిలుస్తున్నాడు రా అయ్యో స్వామి నన్ను పిలుస్తున్నాడా తప్పకుండా వస్తాను నేను అని హనుమ వస్తున్నాడు సుదర్శను అనుకున్నాడు ఎలాగైనా సరే నన్ను గుళ్ళోకి రానివ్వకుండా చేస్తా అని నాలుగు స్వరూపాలతో నాలుగు ద్వారాలు ఉంటాయి పూరిలో ఆ నాలుగు ద్వారాల పట్ల మహాజ్వాలను విరజల్లుతూ సుదర్శనుడు తిరుగుతున్నాడు అనమాట హనుమ ఇటు నుంచి రావాలని చూశాడు సుదర్శనుడు ముందు నుంచి రావాలని చూశాడు సుదర్శనుడు ఇటు పక్క నుంచి రాయాలి సుదర్శనుడు వెనకాల నుంచి రావాలనుకున్నాడు సుదర్శనుడు స్వామి ఏమో జగన్నాథుడు వెయిట్ చేస్తున్నాడు వెయిట్ చేస్తున్నాడు వెయిట్ చేస్తున్నాడు హనుమ ప్రయత్నిస్తున్నాడు ప్రయత్నిస్తున్నాడు రాలేకపోతున్నాడు సుదర్శనుడు అంటున్నాడు అనమా చూసావా నీ పరమ భక్తుడు అన్నావు చెప్పాక గుడు రావట్లేదు నీ గుడిలోకి ఏం భక్తుడు అయ్యా ఆయన అని అన్నాడు అనమాట స్వామి అయితే ఏమన్నట్లే జగన్నాథుడు నవ్వుతూ చూస్తున్నాడు హనుమ గుడు చూస్తున్నాడు ఎంతసేపిన చేస్తాడు తర్వాతే ఒక్కసారి భగవంతుడు స్మరణ చేసి నాలుగు చేతులు తెచ్చుకొని నాలుగు చేతులతో నాలుగు సుదర్శనాలను పట్టేసుకున్నాడు హనుమ పట్టుకొని లోపలికి అలానే నడుచుకుంటే వెళ్ళాడు స్వామిని దర్శనం చేసుకున్నాడు వెళ్ళిపోయాడు అప్పుడు సుదర్శన ఇలా తలదించుకున్నాడు అనమాట అప్పుడు అన్నాడు భగవంతుడు నీకు గర్వం వచ్చింది భగవంతుడికి గర్వం నచ్చదండి మనం గర్వంతో ఎంత గర్వం పెరిగిపోయిందంటే భగవంతుని దూషిస్తున్నారు జనాలు ఇప్పుడు భాగవతోత్తములను దూషిస్తున్నారు పీఠాధిపతులని సన్యాసులని సాధువులని వచ్చిన మాటలు మాట్లాడేస్తుంటారు ఏమనుకుంటారు అంటే అది ఫ్యాషన్ అనుకుంటున్నారు జనాలు కానీ అది ఎంత భగవద్ అపరాధమో ఎంత మన జీవితంలో చెడు తెస్తుందో పాపం వాళ్ళు ఆలోచించలేకపోతున్నారండి అయితే సుదర్శను చూసి భగవంతుడు అన్నాడు ఈ క్షేత్రంలో నీకేం పని లేదు కాబట్టి నువ్వు కర్రగా మారిపోవు అని అందుకే మీరు మన జగన్నాథుడు బలభద్రుడు సుభద్ర పక్కన ఒక కర్ర ఉంటుంది సుదర్శనుడు ఆ క్షేత్రంలో శంకర చక్రంలా ఉండడు ఆయన కర్రలా ఉంటాడు ఫస్ట్ మీరు జగన్నాథ రథయాత్రలో కూడా ఆ కర్రని తీసుకొస్తారు అప్పుడు భగవానుడు మిగతా పరివారం అంతా వస్తుంది ఆ కర్ర సుదర్శనుడు అనమాట తర్వాత పాపం భగవంతుడు ఇలాంటి చాలా ప్రేమ కలిగి ఆయనంత దయ కలిగిన వాడు ఆయనంత ప్రేమ కలిగిన వాడు ఇంకోటి ఉండడండి ఇప్పుడు చూడండి అమ్మ మనకి కొట్టింది అనుకోండి ఒక తప్పు చేసామని దాని తర్వాత అన్నం కూడా పెడుతుంది ఇంకా ఖచ్చితంగా మనకి ఏమి నచ్చుతుందో అది చేసి మరీ పెడుతుంది పాపం పశ్చాత్తాపంతో అయ్యో అన్న అనే పిల్లవాణి అన్న మన మంచి కోసమే అంటుంది అయినా సరే మనల్ని బుజ్జగిస్తుంది అలా పాపం భగవంతుడు చూసి కొంతమంది ఉంటారు ఎప్పటికి నరకంలో పడేస్తారట ఎప్పటికీ స్వర్గంలోకి తీసి ఏం చేస్తాడో ఏమో తెలియదు కానీ మనస్వామి మాత్రం ఏమంటున్నాడు పాపం కొద్దిగా చిన్న పనిష్మెంట్ ఇచ్చాడండి తర్వాత ఏమనుకున్నాను సార్ బా ఎందుకు అన్నానో మా సుదర్శన సేవ చేస్తాడు సరే సుదర్శన నీకు ఒక దివ్యమైన స్వరూపాన్ని ఇస్తాను నీలి చక్రంగా నా గుడిపైను నా దర్శనం కూడా రావాల్సిన అవసరం లేదు నీ దర్శనం చేసుకుంటే జగన్నాథపురి దర్శనం చేసిన ఫలితం వస్తుంది అని చెప్పాడు జగన్నాథుడు సుదర్శనుడికి కేవలం నీ దర్శనం అందుకే నీకు తెలిసిందే పూరి వాసులు భగవంతుడి ఆలయానికి రాలేని రోజులు ఉంటాయి కొన్ని కొన్ని శౌచాలు అవి ఉంటాయి పైకెళ్లి సుదర్శన్ అని దండం పెట్టుకుంటారు అంతే అండి ఎక్కడి నుంచి చూసినా సరే సుదర్శన్ ని దండం పెట్టుకుంటే పూరి క్షేత్ర దర్శన ఫలితం వచ్చేసినట్టే ఆ వరం ఇచ్చారన్నమాట అయ్యా ప్రతి రోజు నీకు ఆరాధన జరుగుతుంది ప్రతి రోజు నీ పైన ఉండే జెండాను మారుస్తారు ప్రతి రోజు పూరి క్షేత్రం అంటే నీలి చక్రమే విశేషం కాబట్టి అంత గొప్ప బుజ్జగింపు కూడా చేశాడండి స్వామి అది భగవంతుడి లోపల ఉండే కరుణా చక్రం చాలా పెద్దది నా వెయ్యి వెయ్యి చాలా పెద్దది అండి అసలు గుడే మూడు వందల అడుగులు ఉన్నప్పుడు దానిపైన చక్రం అంత ప్రస్ఫుటంగా కనిపిస్తుందో అసలు నిజంగా అద్భుత చక్రం చాలా బ్రహ్మాండంగా ఉంటుంది భూరి క్షేత్రంలో అందరూ చక్రదర్శనమే విశేషం చక్ర దర్శనం చేసుకోవాలి అలాగే పైన జెండా రోజు మారుస్తారు కదా అందులో ఒక చాలా విశేషం ఉంది ప్రతి రోజు జెండాని మారుస్తారు అందులో ఒకటే పరివారం చెందిన వాళ్ళు తరతరాలుగా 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 ఆ సేవ చేస్తున్నారు అనమాట అయితే తండ్రి గారు వాళ్ళ పిల్లవాడిని నేర్పిస్తున్నారు ఒకసారి జెండా ఇలా మార్చాలి అయితే ఇలా ఉల్టా ఎక్కుతారు వాళ్ళు ఇలా గోపురాన్ని వెనక్కి ఎక్కుతారు ఎక్కినప్పుడు ఆ పిల్లవాడు పైకి వెళ్ళాడు మొత్తం సుదర్శను పైన జెండా ఆరతి ఇస్తారు అక్కడ నుంచి ప్రతిరోజు చూడొచ్చు మనం అందరు భక్తులు చూస్తారు నాలుగున్నర ఐదు గంటల సమయానికి అది వెళ్ళినప్పుడు ఏమైందంటే ఒకసారి ఆ పిల్లవాడు పై నుంచి పడిపోయాడు మూడు వందల అడుగులు సుమారుగా అనుకోండి అక్కడ నుంచి పిల్లవాడు పడిపోయేసరికి అందరు ఆశ్చర్యం అందరు చూస్తుంటారు కదా అందరూ జగన్నా జయ ప్రార్థన చేస్తుంటే ఎక్కడి నుంచి వచ్చిందో ఏమో తెలియదు కానీ ఒక పెద్ద కోత వచ్చి ఆ పిల్లవాడిని అలా అని చేతిలో పట్టుకొని ఆపేసి ఆ చిల్ పిల్లవాడిని దింపేసి ఆ కోతి వెళ్ళిపోయింది అక్కడ ఎన్నో సంవత్సరాలు కదా కొన్ని సంవత్సరాల ముందే దాని సాక్షులు కూడా ఉన్నారు ఇక్కడ జగన్నాథ్పూర్ లో ఇంకా కూడా ఉన్నాడు ఎవరిని కాపాడబడ్డాడు ఆయన ఇంకా సేవ చేస్తున్నాడు ఆ సేవ భగవంతుని నమ్ముకున్న వాడికి అన్న ఎటువంటి సందేహం అదే విశేషం అనమాట అయితే ఆ జెండా గురించి ప్రభుజీ వ్యతిరేక దిశలో గాలికి వ్యతిరేక దిశలో ఉంటుందట అది అన్ని విచిత్రాలండి ఇన్ని మహిమలు కలిగినా సరే దేవుణ్ణి అర్థం చేసుకోలేకపోయేవాడిని మూర్ఖుడు కంటే చెప్పండి కానీ ఇదేదో గొప్ప విషయం కాదు ఆ స్వామి యొక్క కృప వైకుంఠాన్ని వదిలేసి మన దగ్గరకు వచ్చారు దానికంటే కొద్ది కృప ఇంకేముంటుంది అనమాట చూడండి మనం ఎవ్వరు కూడా మంచి ఫెసిలిటీ మీకు ఒక ఏసీ ఆఫీస్ ఇచ్చారనుకోండి బ్రహ్మాండంగా ఏసీ ఉంది స్పేషియస్ ఆఫీస్ టేబుల్ చైర్లు అన్ని ఉన్నాయి తర్వాత మీకు కొన్ని రోజుల తర్వాత చెప్పారనుకోండి ఇప్పుడు కొద్దిగా అంత బడ్జెట్ లేదు గుడిసెలో ఉండండి అన్నారనుకోండి ఏమంటారు మీరు వేరే ఆఫీస్ చూసుకుంటామంటే మేము గుడిసెలో ఉండం ఎందుకంటే మంచి ఫెసిలిటీని వదిలేసి మనం చెడు వెళ్ళాలనుకోం కదండి వైకుంఠంలో వదిలేసి భగవంతుడు ఈ లోకంలోకి వచ్చాడంటే నేను ఎంత విశేషం చెప్పాను వైకుంఠంలో ఎలాంటి సేవలు చేస్తారట అండి వైకుంఠంలో దుమ్ము లేదు పొల్యూషన్ లేదండి కానీ లక్ష్మీదేవి ఇప్పుడు తుడుస్తూనే ఉంటుందట ఎందుకంటే మా స్వామి వచ్చినప్పుడు అంత చకాచక్కు ఉండాలని దుమ్ము లేని ప్రదేశంలో కూడా తుడుస్తూనే ఉంటుందట ఆవిడ అంటే ఎంత ప్రేమగా చూసుకుంటారో భగవంతుని ఆలోచన చేయండి శ్రీమతి రాధారాని గోలోక బృందావనంలో ఇప్పటి వరకు ఒక్క ఐటెం కూడా రిపీట్ చేయకుండా ఉండుతుందట అండి కృష్ణుడికి ప్రతిరోజు అలాంటి రోజుకి ఒకటే ఐటెం కాదు రోజుకి నూట రోజుకి చెప్పని బోగు కానీ ఇప్పటి వరకు ఒకటి కూడా రిపీట్ అండి స్వామి ఎంత ప్రేమగా చూసుకుంటే ఆ లోకాన్ని వదిలేసి ఇలాంటి జనాలు భగవంతుడిని దూషించే వాళ్ళు భగవంతుడి గురించి చెడు మాట్లాడే వాళ్ళు అలా జన భగవంతుని కేవలం కోరికల కోసమే వాడు వెనకాల పడేవాళ్ళు అలాంటి జనాలు ఉన్న ఈ ప్రదేశాన్ని కూడా వచ్చి మనల్ని కాపాడాలని చూస్తున్న వాడికి ఎంత ప్రేమ చెప్పండి కాబట్టి ఆ జెండా గొప్పదా అటువైపు గొప్పదా అంటే అవన్నీ తర్వాత కానీ ఆ స్వామి వచ్చాడు మన కోసం దా దానికంటే గొప్ప అద్భుతం ఏముంది కాబట్టి ప్రేమతో భగవంతుని ఆరాధన చెయ్యాలి ఈ ప్రేమించటం భగవంతుడికి భక్తి అనేది నేర్పిస్తుంది భాగవతం భగవద్గీత అందుకు సనాతన ధర్మంలో ఉండే వాళ్ళందరూ ఆ ముఖ్యంగా మన కేంద్రం ఏంటంటే భగవద్గీత భాగవతాన్ని అర్థం చేసుకోవటం భగవంతుడి పట్ల ప్రేమను పెంచడం అది నిజమైన ధర్మం సవైపుంసాం పరోధర్మో యథో భక్తి అదోక్షదే అన్నిటికంటే గొప్ప ధర్మం ఏంటి అంటే భగవంతుడిని ప్రేమతో ఆరాధన చేయటం అదొకటే మనం చేయగలిగింది రథయాత్ర చాలా ప్రత్యేకం కదా ప్రభుజీ రథయాత్ర చాలా మంది అనుకుంటారు వెళ్ళలేని వాళ్ళకి ఏదన్నా ఒక ఉపా ఉపాయం చెప్పండి చాలా బ్రహ్మాండంగా ఉంది మన హైదరాబాద్ లో కూడా రథయాత్ర జరుగుతుంది ఇరవై ఏడో ప్రభుపాదుల వారి యొక్క దయ వల్ల ప్రపంచం మొత్తం రథయాత్ర మీరు ఏ ప్రపంచంలో ఏ దేశానికి వెళ్ళినా సరే రథయాత్ర జరగకుండా లేదు లా ఇప్పుడు అది ప్రభుపాదుల వారి మహత్యం మీకు విషయం తెలుసా ఇస్కాన్ లో ప్రభు జగన్నాథ్ స్వామి ఎలా వచ్చారో తెలుసా అండి మీకు ప్రభుపాదుల వారు అమెరికాలో ఉన్నారు వారికి ఒక శిష్యురాలు ఉన్నారు మాలతీదేవి అని అయితే ఆవిడ ఒకసారి ఒక ఇండియన్ స్టోర్ కి వెళ్ళారు అనమాట అమెరికాలో అయితే అక్కడ ఈవిడ కనిపించారు ఎవరో నల్లగా ఏదో ఉన్నారు బొమ్మలా ఉంది బాగుంది కదా అని ఆవిడ కొని తీసుకొచ్చి ప్రభుపాదుల వారి టేబుల్ మీద పెట్టారనమాట ప్రభుపాదులు వారు చూడంగానే వెంటనే ఆ పై నుంచి దాష్టాంగ దండవత్ ప్రణామం చేశారు ఈవిడికి ఏం అర్థం కాలేదు ఏంటబ్బా ప్రభుపాదులు వారు ఇలా చేస్తున్నారు అని అంటే ప్రభుపాదులు వారు అన్నారు ఈయనతో పాటు ఒక బ్లూ ఇంకా వైట్ ఎల్లో ఇంకా వైట్ లో ఇంకెవరైనా ఉన్నారంటే ఇంకా ఇద్దరు ఇలాంటివే బొమ్మలు ఉన్నాయి వాళ్ళని కూడా పట్టుకోనరా అన్నారు మళ్ళీ కి వెళ్ళి తీసుకొచ్చి తీసుకొచ్చారనమాట ప్రభుపాదులు వారు చెప్పారు ఆవిడకి ఈయన జగన్నాథుడు బలభద్ర సుభద్ర ఆయనంతటా ఆయనే ప్రభుపాదుల వారి దగ్గరికి వెళ్లారు అప్పుడు ప్రభుపాదులు వారు అనుకున్నారు అయ్యో జగన్నాథుడు వచ్చారు మన దగ్గరికి వీరి కోసం రథయాత్ర చేయాలని మొట్టమొదటి రథయాత్ర ప్రారంభం చేశారు యుఎస్ లో ఆహా అప్పుడు సాన్ ఫ్రాన్సిస్కోలో రథయాత్ర న్యూయార్క్ లో రథయాత్ర లాస్ యాంజల్స్ లో రథయాత్ర లండన్ లో రథయాత్ర ఆఫ్రికాలో రథయాత్ర ఆస్ట్రేలియాలో రథయాత్ర న్యూజిలాండ్ లో రథయాత్ర రష్యాలో రథయాత్ర ప్రపంచంలో ఎక్కడికి వెళ్ళినా నుంచి ప్రభుపాదుల వారు జగన్నాథ స్వామి వారి యొక్క వైభవాన్ని అన్ని చోట్ల ప్రచారం చేశారు ఇంకా ఇబ్బంది మనకి రథయాత్రకి వెళ్ళి సేవించుకోలేని వాళ్ళకి ప్రతి ఊర్లో రథయాత్ర జరుగుతుంది హైదరాబాద్ లో ఇరవై ఏడవ తారీఖు ఉంది ఆదిలాబాద్ లో ఇరవై ఎనిమిదవ తారీఖుంది ఆ జగన్నాథ స్వామి బయలుదేరినప్పటి నుంచి రిటర్న్ వచ్చే ఆ వారం రోజుల పాటు రథయాత్రలు అన్ని కాబట్టి చక్కగా సేవించుకోండి టీవీ మాధ్యమంలో అయితే అందరు సేవించుకుంటున్నారు స్వామి యొక్క వైభవ్యం ఇంకా అవకాశం ఉందంటే పూరి వెళ్ళొచ్చు పూరికి వెళ్ళొచ్చు నేను ఏం చేయాల్సిన అవసరం నించుంటే చాలు మనల్ని తీసుకెళ్లిపోతారు అక్కడ కాబట్టి కొద్దిగా నగల లక్షలంటే మనకి అసలు గణనం తెలియదండి దేవతలందరూ కూడా వచ్చేస్తారు ఆ రోజు కాబట్టి ఎంత మంది వస్తారు ఎలా వస్తారు అసలు ప్రొద్దున పూట వస్తారు రాత్రి ఖాళీ అయిపోతుంది పూ అదే అర్థం కోసం వచ్చేస్తారు ఎందుకంటే అది చాలా మహోన్నతమైన ఇది చాలా అద్భుతమైన ప్రారంభం ఎంత బాగుంటుందో ముగింపు కూడా అంతే చక్కగా బ్రహ్మాండం అసలు టీవీలో చూస్తేనే ఆ జగన్నాథుడిని చూస్తేనే అసలు ఎంత ఆనందంగా ఉంది అసలు రూపం ఎలాంటి రూపం అసలు స్వామి దాని నవ్వు ఆ నేత్రాల స్వామి వైభవం చాలా అద్భుతం చక్కగా వివరించారు హరే కృష్ణ హరే కృష్ణ